Asia cup రెండు వేల ఇరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో కొన్ని వివాదాస్పదమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. పాకిస్తాన్ ఓపెనర్లు షహీబ్ జాదా ఫర్హాన్, హ్యారీస్ రావు చూపించిన అగ్రెసివ్ సైగలపైన భారత ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ తీవ్రంగా స్పందించాడు. కేవలం ఇర్ఫాన్ మాత్రమే కాదు, మన భారత దిగ్గజాలందరూ కూడా చాలా సీరియస్గానే స్పందించారు. అంతేకాకుండా భారత జట్టు ఆటగాళ్లపైన కూడా స్పందించడం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు చాలా బలహీనపడ్డాయి. ఆ సమయంలో మైదానంలో భారత ఆటగాళ్ళు ఆట గురించి కాకుండా ఇటువంటి ఇటువంటి ఉద్రిక్త పూర్వకమైన అలాగే ఆందోళనకరమైన సైగలు చేయటం కరెక్ట్ కాదు అంటూ భారత్ గెలుస్తుంది, భారత్ ముందుకు వెళ్తుంది, ఇది భారత్ మ్యాజిక్. కానీ నిన్న వాళ్ళు చేసిన పనులను చూస్తుంటే నిజంగా చాలా దరిద్రంగా అనిపించింది. ఆటగాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో మేము గెలుస్తూనే ఉన్నాం అంటూ ఒక స్పష్టమైన మెసేజ్ ఇచ్చారు. భారత ఆటగాళ్ళు ఎప్పుడూ తొందరపడరు, మేము అనవసరమైన మాటలు అనం, మేము ప్రశాంతంగా ఉంటాం. ఆటని వాళ్ళు ఉద్రిక్తంగా తీసుకొచ్చి చాలా శృతిమించిన వ్యవహారాలు చూపిస్తున్నారు. బ్యాట్తో సమాధానం ఇస్తాం కానీ నోటికి సమాధానం ఇవ్వం. బ్యాట్తో సమాధానం చెప్పలేని వాళ్ళే నోటికి సమాధానం చెప్తారంటూ పేర్కొన్నాడు. ఇక సెహ్వాగ్ వ్యాఖ్యానిస్తూ గిల్ అలాగే అభిషేక్ శర్మ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా రాణించారు. వీళ్ళిద్దరి గురించి ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళిద్దరూ కూడా ఓపెనర్లుగా బెస్ట్ జోడీ అని నాకు అనిపించింది. ఇక పాకిస్తాన్ శృతి మించిన వ్యవహారం భారత ఆటగాళ్ళకి అలవాటే. భారతదేశం ఏ రకంగా బుద్ధి చెప్పాలో దానికి పూర్తిగా సంసిద్ధమైందన్న విషయం నాకు స్పష్టమైంది. ఇంకొకసారి ఇటువంటి పనులు చేయకుండా ఐసీసీ దీని గురించి చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి అంటూ సెహ్వాగ్ ఐసీసీకి పరోక్షంగానే కంప్లైంట్ ఇచ్చాడు. ఇక దీనిపైన సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఆట రాని వాళ్లే ఆ అనవసరమైనవన్నీ చేస్తుంటారు, ఆట వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా ఈ రకంగా చెయ్యరు. మా భారత ఆటగాళ్ళు ఎక్కడైనా సరే శృతి మించిన వ్యవహారం చేసినా ఆటగాళ్లలో మాజీలు కానీ సీనియర్లు కానీ అధికారులు కానీ మందలిస్తారు. అటువంటి పాకిస్తాన్ ఆటగాళ్ళు అంత దరిద్రమైన సైగలు చేస్తున్నా కూడా పీసీబీ బోర్డు నోరు మూసుకుని కూర్చుని ఎందుకుందో నాకు అర్థం కావడం లేదు అంటూ సునీల్ గవాస్కర్ మండిపడ్డాడు. అయితే దీనిపైన ఐసీసీ చాలా తీవ్రమైన కఠిన చర్యలు తీసుకోబోతోంది అన్న వార్త కూడా చాలా హల్చలవుతోంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.